కలెక్షన్ కింగ్ అన్న పేరును ఇన్ని రోజులైనా అట్లనే ఎవర్ గ్రీన్ గా కాపాడుకుంటున్నాడంటే ఎంత గ్రేటు ఏం కథ Mohan Babu sir. Assembly rowdy సినిమాల మామూలు వసూలు చేస్తున్నాడని రౌడీ భాషను అరుస్తే చరుస్తా, చరుస్తే కరుస్తా, కరుస్తే నిన్ను కూడా బొక్కలో తోస్తా అని డైలాగులు కొట్టి జీపు గట్టి పోలీస్ స్టేషన్లో పెట్టొస్తాడు కదా. సినిమాలు అట్లా చేసి బయటనేమో అసెంబ్లీ రౌడీల భాష లెక్కనే ఫీజులు విండి పేరెంట్స్ జేబులకు చీత్రం పెడుతున్నాడని ఏపీ ఉన్నత విద్యా నియంత్రణ కమిషన్లు రాయలసీమ రావణ చౌదరి లెక్కనే గరమైపోయారు. మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపే రద్దు చేసి పడేయాలని సర్కార్కు ఉన్నత విద్యా నియంత్రణ కమిషన్ వాళ్ళు సిఫార్సు చేసిరు. 3 ఏండ్ల నుంచి పిలగాళ్ళ నుంచి ఫీజుల రూపంలో మోసంబి జ్యూస్ విండినట్టు పిండుకున్న ఏం తక్కువ 27 కోట్ల రూపాయలు ఎవ్వలి వాళ్ళకి ఇయ్యాల్సిందే అని ఆర్డర్ వేసిరు. ఇక అట్లనే 15 లక్షల రూపాయలు కూడా ఫైన్ వేసిరు. ఉన్నత విద్యా కమిషన్ వాళ్ళు యూనివర్సిటీ గుర్తింపే రద్దు చేయాలనే వరకు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు సారు మళ్ళా హైకోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు. అయితే సారోల యూనివర్సిటీల కన్వీనర్ కోటా కిందున్న సీట్లలో సర్కారు పెట్టిన ఫీజుల కంటే తీరొక్క తీరుల పేర్లతోటి అదనంగా ఫీజులు కట్టించుకున్నాడట సారు. దాంతో పిల్లగాళ్ళ పేరెంట్స్ ఉన్నత విద్యా నియంత్రణ కమిషన్ వాళ్ళకు ఫిర్యాదయ్యారు. ఇక కమిషన్లో కమిటీ వేసి ఎంక్వైరీ చేసి నిజమే అని తేల్చి రూల్స్ తప్పి నడిపిస్తున్న మోహన్ బాబు సార్ కాలేజీ బంద్ పెట్టేయాలని సర్కార్కు సిఫార్సు చేసిరు. మరి పెదరాయుడు కాలేజీ మీద పెద్ద కోర్టు ఏం తీర్పిస్తుందో చూడాలి.